హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు మీతో నాలుగు వందల పదిహేనవ మట్టి దీప వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. విమర్శని పువ్వు రేకులా విభాగించాలట. పూల రేకులు మంచు బిందువులని స్వీకరిస్తాయి. పెద్ద గాలివాన వస్తే ముడుచుకుని క్రిందికి వంగి నీటిని జార్చేస్తాయి. గురువు గంభీరంగా ఉండాలనుకుంటారు కొందరు. ఆనంద స్వరూపుడైన గురువు నవ్వుతూ నవ్విస్తూ ఉంటే విదూషకుడని విమర్శిస్తారు మరికొందరు. విదూషకుడు తనను చూసి ఇతరులు నవ్వేలా చేస్తాడు. కానీ గురువు నిన్ను చూసి నీవే నవ్వుకునేలా చేస్తాడు. కాబట్టి సద్విమర్శని స్వీకరించాలి, కువి కువిమర్శని పట్టించుకోకూడదు. ఆ విజ్ఞత కోసం సాధన చేయమంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికిచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ మట్టి దీపపు వెలుగు మీకు హాయిని ప్రసన్నతను ఇచ్చినట్లయితే please support my channel and spread my videos. Thank you for watching.